అది నా పేరు రమాదేవి, మాది హసన్పర్తి మండల్, Hanamkonda జిల్లా. అయితే ఏమైందంటే నేను ఒక సాధారణ స్త్రీని, అందరిలాగానే ఒక సాధారణ గృహిణి. నేను చదువుకున్న 7వ తరగతి. కానీ మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మా మామయ్య చనిపోవడం వల్ల కుటుంబ బాధ్యతలు నా మీద పడ్డాయి. నా కుటుంబ బాధ్యతలు నా మీద పడే వరకు మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా చిన్న పిల్లలు. కుటుంబ బాధ్యతలు నా మీద పడేసరికి మా సారు చదువుకుంటున్నాడు. అప్పుడు ఏం జరిగిందంటే ఆ వ్యవసాయం చేసుకుంటూ మా సార్ను Hanamkonda లో ఆయన చదువుకోమంటే చదువుకున్నాడు. నేను మా మాయ చనిపోవడం వల్ల బాధ్యతల మీద పడి ఇక ఆయన అట్లే పోయి చదువుకున్నాడు. చదువుకొని నేను వ్యవసాయం చేసుకుంటూ పిల్లలను పోషించడం, ఆయనకు డబ్బులు ఇవ్వడం, ఆ విధంగా చేస్తే ఆయనకు టీచర్ జాబ్ వచ్చింది. అప్పుడు వ్యవసాయం చేసుకుంటూ మంచి పంట పండించాను. ఫస్ట్ కొంచెం తెలియక అటు ఇటు అయి పండలేదు. ఏంటంటే డిపార్ట్మెంట్ వాళ్ళు, మన డాటా సెంటర్ వాళ్ళు, వీళ్ళు గిట్ట శాస్త్రవేత్తలు ఇట్లా అందరూ కలిసి నాకు ఇది ఇట్లా అది అట్లా అని చెప్పారు. చెప్పడం వల్ల దాంట్లో దిగుబడి చాలా తీశాను. సర్పంచ్గా గెలిచినాక కూడా ఊరికి కూడా ఎన్నో సేవలు అందించాను. బెస్ట్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాను ఊరును కూడా. అంతా ఊళ్ళో కూడా మందు బంద్ చేయడం కానీ, ఇంకుడు గుంతలు చేయడం కానీ, 100% ట్యాక్స్ వసూలు చేయడం కానీ, ఇవన్నీ సక్సెస్ చేశాను. సక్సెస్ చేసినాక సర్పంచ్ టర్మ్ అయిపోయింది. అయిపోగానే వ్యవసాయం చేసుకుంటున్నాక అప్పుడు అనిపించింది నాకు, ఏంది మనం ఇవి పండిస్తా అంటే మనం మార్కెట్ పోతే తక్కువ రేటు పడడం ఇవన్నీ ఏందని నాకు అనిపించింది. అనిపించి మనవి మనమే ఎందుకు అమ్ముకోకూడదు అనే ఆలోచన వచ్చింది నాకు. మనవి మనం ఎందుకు అమ్ముకోవద్దు అనే ఆలోచన వచ్చి అప్పుడు మనం సిటీకి వచ్చాను. సిటీకి వచ్చి ఓ షాప్ ఏర్పాటు చేశాను. షాప్ ఏర్పాటు చేసి ఇప్పుడు బియ్యం, రైస్ నేనే పండిస్తున్నాను, వడ్లు నేనే దాన్ని పట్టించి బియ్యం అమ్ముకుంటాను. ఇప్పుడు ఈ రోజుల్లో దేశవాళీ విత్తనాలు అని వచ్చినాయి, రెడ్ రైస్, బ్లాక్ రైస్, నవారా రైస్ ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు జేసీ రామ్ కానీ, ఆర్ఎన్ఆర్ కానీ నా భూమిలో నేనే పండించుకొని షాప్లో మిల్లింగ్ చేసుకొని లాభంగా అమ్ముకుంటున్నాను. అట్లా చాలా లాభం వస్తుంది. ఇప్పుడు కందులు వేస్తున్నాను, పెసర్లు వేస్తున్నాను, బొబ్బర్లు వేస్తున్నాను. ఇవన్నీ నేను పండించి నా షాప్లో నేనే ఒక రైతుగా నేను అమ్ముకోవడం జరుగుతుంది. పజ్జొన్నలు కానీ, పజ్జొన్న గడక, పజ్జొన్న పిండి, గోధుమ పిండి, కారపొడి ఇవన్నీ లైవ్గా తయారు చేయడం, ఇవన్నీ నేను రైతుల దగ్గర, నా దగ్గర నేను కొన్ని పండించుకుంటాను, కొన్ని రైతుల దగ్గర తీసుకొస్తున్నాను. రైతుకు కూడా రూపాయి లాభం జరుగుతుంది, బయట ఇద్దరి కన్నా నేను రూపాయి తప్ప నాకు రూపాయి తక్కువ వస్తుంది. అట్లా తీసుకొచ్చి నేను షాప్ కూడా నడిపిస్తున్నాను. బాగా రన్ అయింది. ఎందుకంటే ఒక సాధారణ మహిళ ఏం చేస్తుందిలే అని ఎప్పుడు ఎవరికి వారు తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకు అంటే మనం కాలంతో పాటు నేను ఒక 7 తరగతి చదువుకున్నాను, మా కుటుంబాన్ని నడిపించాను, మా సార్ని చదివించాను, మనకు జాబ్ అయింది, మా సార్ సపోర్ట్ చాలా బాగుంది. నేను ఏది చేసినా కూడా బాగా చేస్తున్నామా చేయని ముందడుగు నన్ను బాగా ప్రోత్సహించారు. ప్రోత్సహించడం వల్ల ఇవన్నీ చేశాను.
ఇప్పుడు నేను కుటుంబానికి మా సార్ ఎప్పుడైనా కూడా మా సారు సంపాదించిన దానిలో కూడా నేను సంసారానికి చేదోడు వాదాడుగా ఉంటూ నేను ఆయనకు కొంచెం హెల్ప్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటున్నాడు. నా తోటి మహిళలకు ఏంటంటే నేను సలహా ఇచ్చేది, ఇది పని అది పని, ఇది చేస్తాను అది చేస్తాను, ఏదో రంగంలో మనం దూసుకుపోతుంటే ఏదైనా ఇంట్రెస్ట్ పెడితే ఏదైనా సాధించగలం.